నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే చిన్న గ్రూప్ హౌస్ అండి. లక్కీగా మనకి లిఫ్ట్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చింది. RTC complex area. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చిన్న హాలు, చిన్న బెడ్రూమ్స్, బాత్రూము. లక్కీగా మనకి సీలింగ్ చేశారు. ఇది ఒక ప్లస్ పాయింట్. బడ్జెట్ కూడా చిన్నదండి. ఒక రెండు బెడ్రూమ్స్ సిటీ సెంటర్లో ఉంటే చాలు, అడ్జస్ట్మెంట్ అవుతాము. రెంట్ కట్టడం వేస్ట్ అవుతుంది. పది పదిహేను వేలు రెంట్ పోతుంది. దాంతో ఈఎంఐ కట్టుకోవచ్చు అనుకున్న వారికి ఇది సూట్ అవుతుంది. ఇది మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది. వెంటిలేషన్ కూడా ఇచ్చారు, సీలింగ్ కూడా చేశారు. ఇందులో మనం ఫోర్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఆల్మోస్ట్ మనకి పూజ రూమ్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ వచ్చింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సపరేట్గా పూజ రూమ్ మోడల్ వచ్చింది. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళిపోతే స్ట్రేట్గా మనకి మాస్టర్ బెడ్రూము విత్ అటాచ్డ్ వచ్చింది. స్ట్రేట్గా ventilation, left side cupboard work చేసుకోవడానికి కాస్త లోపలికి వెళ్ళినట్టుగా స్పేస్ అయితే కనిపించింది. సీలింగ్ అయితే బాగా చేశారండి. లైటింగ్ పెట్టుకోవడానికి కార్నర్ లైట్స్, కన్సల్ లైట్ పెట్టుకోవడానికి అయితే ఏర్పాటు కనిపిస్తుంది. వెంటిలేషన్ బాగా వస్తుంది సెకండ్ ఫ్లోర్ కాబట్టి. రైట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మీడియం ప్లస్లో అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. ఏరియా అండ్ ప్రైస్ హైలైట్ అండి. ఆ ఏరియాలో మనకి దొరకడము, ఆ ప్రైస్కి దొరకడము హైలైట్ అని చెప్పొచ్చు. కొత్తది అందులోని. ఇది మనకి కిచెన్ వస్తుంది. ఎల్ షేప్లో కిచెన్ కనిపించింది. జస్ట్ వంట చేసుకోవడానికి అయితే అలా సరిపోద్ది సఫిషియెంట్గా. ఈ బడ్జెట్లో మనకి కిచెన్ అయితే సఫిషియెంట్గా ఉందని చెప్పొచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము తమ్మనీల్లోని అదేవిధంగా కిందన మోరిని ఉంటుందండి, అది క్లిక్ చేస్తే కనిపిస్తుంది. దయచేసి గమనించండి. వీడియో లైక్ చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు మేము లిఫ్ట్ చేయకపోయినా, ఫోన్ రీచ్ అవ్వకపోయినా దయచేసి మీరు వాట్సాప్లో వాయిస్లో కానీ టెక్స్ట్లో కానీ మీరు అడగచ్చండి. సో అండ్ సో వీడియో చూసాము, దాని తాలూకా డీటెయిల్స్ ఏంటని చెప్పి వాయిస్లో మీరు అడగచ్చు, లేదా టైప్ చేసి అడగచ్చు, లేకపోతే కాల్ మీ అని చెప్పి అడగచ్చు. ఏదైనా సరే మేము ఖచ్చితంగా వాట్సాప్లో ఉన్న దానికి రిప్లై ఇస్తున్నామండి, గమనించగలరు. Thank you very much for watching.